Hello friends, welcome to Nagasree kitchen. ఇవాళ మన రెసిపీ వచ్చేసి బాదం పాలండి. ఈ బాదం పాలని అచ్చం షాప్లో లాగా బయట మనం తాగుతూ ఉంటాం కదా, అదే టేస్ట్తో ఇంట్లో చాలా సింపుల్ అండ్ ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అన్నీ కూడా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలకి డైలీ ఒక గ్లాసు పడుకునే ముందు కానీ మార్నింగ్ టైంలో కానీ ఇలా బాదం పాలు చేసి ఇవ్వండి. రోజంతా కూడా చాలా యాక్టివ్గా ఉంటారు. అలాగే హెల్త్కి చాలా చాలా మంచిది. సో మరి ఇంకేమాత్రం లేట్ చేయకుండా బాదం పాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక ఇరవై ఇరవై ఐదు దాకా బాదం పప్పుల్ని నానబెట్టుకోండి. ఈ బాదం పప్పుల్లో వేడిగా ఉండే వాటర్ పోసి ఒక గంట పాటు పక్కనుంచండి, బాగా నానిపోతాయి. అంత టైం లేకుంటే ఒక ఐదు నిమిషాలు ఈ బాదం పప్పుల్లో వాటర్ పోసి ఉడికిస్తే ఈ పైన ఉండే పొట్టు ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, ఇక్కడ బాదం పప్పుల్లో నేను హాట్ వాటర్ పోసి ఒక గంట పాటు పక్కనుంచాను. ఇలా ఈజీగా పొట్టు అనేది వచ్చేస్తుంది. ఇలా పొట్టంతా తీసేసిన తర్వాత ఈ బాదం పప్పుల్ని ఒక మిక్సీ జార్లోకి వేసేసుకోండి. ఇలా చిన్న మిక్సీ జార్లోకి వేసుకొని గ్యాస్ వెలిగించుకొని గ్యాస్ మీద వెడల్పుగా ఉండే ఒక ప్యాన్ పెట్టుకోండి. అందులో ఒక హాఫ్ లీటర్ పాలు పోసుకోండి. ఇక్కడ పాలు ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకోండి. బాదం పాలు చిక్కగా ఉంటాయి. ఈ పాలల్లోంచి ఒక రెండు టేబుల్ స్పూన్ల పాలని బాదం పప్పులు వేసుకున్న మిక్సీ జార్లో వేసుకొని ఇందులోనే ఒక పావు టీ స్పూన్ దాకా యాలకుల పొడి వేసుకోండి. ఇలా యాలకుల పొడి వేసుకొని మొత్తం కూడా ఫైన్గా మెత్తని పేస్ట్లా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ బాదం పేస్ట్ని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత ఒకసారి పాలు చూడండి. పాలని ఎప్పటికప్పుడు ఇలా కలుపుతూ మరిగించాలి, లేకపోతే అడుగంటే ఛాన్స్ ఉంటుంది. ఇలా పాలు పొంగొస్తున్నాయి కదా, ఈ పొంగొచ్చిన టైంలో మనకి చుట్టూ పేరుకున్న మీగడ మొత్తం కూడా గరిటెతో తీసి మిడిల్లోకి వేసుకుంటూ ఇలా మరిగించాలి. ఇలా కొంచెం చిక్కబడేంత వరకు మరిగిన తర్వాత ఒక పావు కప్ దాకా పంచదార వేసుకోండి. ఇలా మీకు స్వీట్నెస్కి తగ్గట్టుగా పంచదారను వేసుకొని బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక చిటికెడు ఎల్లో ఫుడ్ కలర్ని వాటర్లో కలిపి ఆ వాటర్ని ఒక రెండు స్పూన్ల దాకా వేసుకోండి, సరిపోతుంది. ఫుడ్ కలర్ మరీ ఎక్కువగా వేసుకోవద్దండి, కొంచెం ఒక చిటికెడు వేసుకోండి, సరిపోతుంది. ఫుడ్ కలర్కి బదులుగా కుంకుమ పువ్వు ఉంటే కుంకుమ పువ్వు వేసుకోండి, సరిపోతుంది. బాదం పాలని ఇలా సగానికి మరిగించిన తర్వాత ఇందులో ముందుగా మనం మిక్సీ పట్టి పెట్టుకున్న బాదం పేస్ట్ని వేసుకొని మొత్తం కూడా కలుపుతూ ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలపండి. ఇలాగే కలుపుతూ మరిగించండి. చుట్టూ ఉన్నదంతా మిడిల్లో కనుక్కుంటూ కలుపుకోవాలి. ఇలాగే ఒక నాలుగు ఐదు నిమిషాల పాటు కలుపుతూ ఉంటే కొంచెం చిక్కబడతాయి బాదం పాలు. ఇలా ఉంటే మనకి బాదం పాలు పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టే. వెంటనే గ్యాస్ని ఆఫ్ చేసి కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూల్ కూల్గా సర్వ్ చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. హాట్గా కావాలి అంటే ఇలాగే సర్వ్ చేసుకోండి. మీరు ఎలా సర్వ్ చేసుకున్నా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. బయట అమ్మే బాదం పాలు ఫ్రెష్గా ఉంటాయో లేదో మనం చూడం కదా, కాబట్టి ఇంట్లోనే ఇలా హైజీనిక్గా చేసుకొని తాగండి. బాదం పాలని మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరాయో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా మరెన్నో టేస్టీ వెరైటీ సింపుల్ రెసిపీస్ కోసం మన నాగశ్రీ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. డైలీ నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching.